Hi all, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఈసారి సంక్రాంతికి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఉదయాన్నే నాలుగున్నర కలా లేచి అయితే ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాము. ఇక్కడ మా అమ్మ అయితే గొబ్బెమ్మలు అయితే తయారు చేస్తుంది. ఇంకా ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమ గరక అలా వేస్తారు. ఇంకా ముగ్గులు అయితే వేయడం అయిపోయింది. ఇంకా అందులో గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు పువ్వులు అయితే వేస్తుంది. ఇంకా నన్ను ఏమన్నది కానీ ఇంకా నేను వీడియో తీస్తాననేసి అయితే చెప్పాను. ఇంకా మళ్ళీ పువ్వులు కూడా తనే వేస్తుంది. మా ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నేను మా చెల్లి అయితే నాలుగున్నరకు లేచి స్టార్ట్ చేసామన్నమాట. మొత్తం మూడు ముగ్గులు వేసాము. ఇంకైతే చాలా పెద్దగా వచ్చిందనమాట లాస్ట్ ఇయర్ కంటే ఇయర్. ఇదేమో భోగికుండ కింద అలా కట్టెలాగా వెయ్యి పిన్ని అని మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చెప్పాడు. ఇంకా అలా వేసాము. ఇంకా కైట్స్ అలా చెరుకు గడలు. ఇదైతే భోగి రోజు అనమాట. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది మా ముగ్గు, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఈసారి కలర్స్లో బ్లాక్ కలర్ యాడ్ అయింది. ఇంకా దానివల్ల ఇంకా చాలా అట్రాక్టివ్గా ఉందనమాట. ఇంకా పక్కనే కారు మా మామయ్య వాళ్ళనమాట. వాడు చిన్నగాడైతే ఎక్కుదానని అయితే వెళ్తున్నాడు. చూడండి చాలా బాగా వచ్చింది లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే. ఇంకా కారు అయితే ఎక్కుదానని చూస్తున్నాడు. మా అక్క వాళ్ళ పిల్లలు ఎక్కారు, నేను ఎక్కుతాననేసి అయితే ఎక్కుతున్నాడు. కానీ వానికైతే ఎక్కడం అయితే రావట్లేదు. మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఎక్కాడు, వాడు ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా వాకిట్లో గుమ్మం దగ్గర అయితే గొబ్బెమ్మలు పెట్టిందనమాట ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ దగ్గర. ఇంకా ఇక్కడైతే ఇంకా మాకు సండే రోజే చేశారనమాట. ఇంకా మండే మేము తినమనేసి ఇంకా భోగి రోజే కక్క ముక్క అన్నీ అయిపోయాయి. అక్కడ మా మామయ్య అనమాట చూపించేది అన్నీ. ఇంకా ఇక్కడ కూడా గుమ్మం దగ్గర పెట్టింది. కృతిక అయితే ఇంకా రెడీ చేశాను అనమాట. ఫొటోస్ అయితే కొన్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా చిన్ని గాడికి కూడా బాగుందనమాట. ఇంకా వాళ్ళ నలుగురికి సేమ్ డ్రెస్సులు అయితే తీసుకుంది మా అమ్మ. మా అక్క కొడుకులు ఇద్దరికి, ఇంకా మా తమ్మునికి, ఇంకా చిన్నిగానికి అయితే సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకుంది. చాలా అందంగా రెడీ అయింది కృతిక కూడా. ఇంకా చిన్న అబ్బాయి అయితే వాడు కైట్ ఎగరేస్తానైతే బయటికి వెళ్ళాడు. ఇంకా నేను కృతిక చిన్నిగాడైతే ఇంకా అలా రెడీ అయ్యాం. వాళ్ళని రెడీ చేయడానికని నేనైతే డ్రెస్ వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే శారీ అయితే కట్టుకున్నాను. కృతిక యొక్క ఫైనల్ లుక్ అయితే చూడండి, చాలా బాగా రెడీ చేశాను. కృతికని ఎంత రెడీ చేసినా అసలు సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వదు తను. ఇంకా నేను రెడీ అయ్యానంటే ఇంకా అది చేసిపోద్ది, నువ్వు అది పెట్టుకున్నావు ఇది పెట్టుకున్నావు నాకు పెట్టలేదు అనేసి. ఇంకా కృతికదైతే ఫైనల్ లుక్ అదనమాట. జడ వేసి జడగంటలు అయితే పెట్టాను. చాలా రెడీ అయిపోయింది కృతిక అయితే.
ఇంకా వాడు వచ్చాడనమాట, కైట్ ఎగిరేసుకుని వచ్చి ఫొటోస్ దిగుదురు రారా అనగానే వచ్చారు. సేమ్ డ్రెస్సులు వేసుకురనేసి, కలర్స్ వేరు సేమ్ ఇంకా డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. ఇంకా కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది అనమాట. ఇంకా మా అక్క అయితే రాలేదు, వాళ్ళ అత్తయ్య వాళ్ళకి బాగాలేదని. ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి మా అక్క అయితే రాలేదు. నేను మా చెల్లె మా అక్క వాళ్ళిద్దరు పిల్లలు అయితే వచ్చారు. ఇంకా ఫైనల్గా ఇంకా కక్క ముక్క ఉంటుంది కదా, ఇంకా అదే అనమాట తింటున్నాం అందరం కూర్చొని ఒకే దగ్గర. ఇంకా మా అమ్మ అయితే వడ్డిస్తుంది, కృతిక అయితే థమ్స్అప్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా చిన్నగాడు మా అక్క వాళ్ళ అబ్బాయిలు అయితే ఇక కాని చేస్తున్నారు, వీడియో తీస్తున్నాను అనేసి చూస్తున్నారు చూడండి. ఇంకా మా తమ్ముడైతే థమ్స్అప్ పోయడానికి ఇంకా గ్లాసులు అయితే ఎవరి వాళ్ళకి వేస్తున్నారు. ఇంకా కొంచెం కారంగా ఉందనేసి వాటర్ కూడా పక్కనే పెట్టుకున్నారు. అక్కడ కూర్చున్న ఆవిడ మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ అనమాట. తనతో కూడా ఫొటోస్ అయితే దిగాము. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ, మా అమ్మమ్మ వచ్చింది, మా పిల్లల వాళ్ళ అమ్మమ్మ, మేమైతే ఇంకా అలా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ మా చెల్లె వీడియో తీస్తుంది. ఇంకా అన్నదమ్ములు చూడండి ఎలా ఉన్నారు. ఇక్కడ మా అక్క వాళ్ళ చిన్న అబ్బాయి కృతిక అయితే దిగేశారు. ఇంకా మేము ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరు అలా అయితే దిగాము, కృతిక నేను అని. ఇంకా ఇది మొత్తం భోగి రోజు అనమాట. ఇంకా నెక్స్ట్ సంక్రాంతికి అయితే ఈ ముగ్గు అయితే వేసాము. ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీకు ఏ ముగ్గు అయితే నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మా చెల్లి అయితే ఇంకా అక్కడ వేస్తుంది సంక్రాంతి శుభాకాంక్షలని రాస్తుంది అనమాట. Thank you for watching my channel. Bye friends.